నైరుతి రుతుపవనాలు మరో 10 రోజుల్లో కేరళను తాకనున్నాయని ఐఎండీ వెల్లడించింది. వాస్తవానికి ఇవి ఈ నెల 22న అండమాన్ను, 26న శ్రీలంకను తాకొచ్చని భావించగా అందుకు 10 రోజుల ముందుగానే శ్రీలంకలోకి ప్రవేశించాయి. ప్రస్తుతం శ్రీలంక, అండమాన్లో విస్తరించాయి. తాజాగా ఈ నెల 27 నాటికి కేరళను తాకే అవకాశం కనిపిస్తోందని ఐఎండీ తెలిపింది. రాబోయే రోజుల్లో మరింత వేగంగా కదలడానికి అనుకూల పరిస్థితులున్నాయని చెప్పింది. మరోవైపు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో రాగల 3 రోజుల్లో ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలకు అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. ఇక మే 18, 19 తేదీల్లో కేరళ ప్రాంతంలో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ వెల్లడించింది. పశ్చిమ బెంగాల్లోని కొన్ని ప్రాంతాలు, సిక్కింలలో మే 19 వరకు భారీ వర్షాలు పడనున్నాయి. అలాగే ఒడిశా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లలో మెరుపులు, గాలులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అదే సమయంలో మధ్యప్రదేశ్లో ఉష్ణోగ్రతలు పెరగనున్నాయి. రాజస్థాన్, బీహార్, యూపీలోని కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన ఉష్ణోగ్రతలు కనిపిస్తాయి.